దేవునికి మహిమ. నాట నుంచి నేటి వరకు భక్తులందరూ మొత్తుకుంటుంది అదే, రారా బాబు యేసయ్య దగ్గరకు రా. ఇప్పుడు అడ్డ ప్రశ్నలకి ఒక సమాధానం వచ్చిందిగా. మరి యేసు ప్రభుని ఇప్పుడు నమ్ముకున్నోడు పరలోకం అంటారు, నమ్ముకోకుండా సచ్చినోడు సంగతి ఏంటంటే ఆడ ఇక్కడ మిస్ అయినోడికి ఆడ చెప్తారు రా బాబు, తెలియకుండా పోతే. తెలిసి తిరస్కరించి పోతే ఇక డైరెక్ట్గా అబ్బాయి పాతాళానికే, పెళ్లి కొడుకు, పెళ్లి కొడుకైనా పెళ్లి కూతురైనా. తెలిసి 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 యేసయ్యను తిరస్కరించి కొంతమంది మనుషుల కోసం, కొంతమంది డబ్బు కోసం, కొంతమంది వ్యక్తుల కోసం, కొంతమంది అబ్బాయిల అమ్మాయిల కోసం, కొంతమంది అమ్మాయిల అబ్బాయిల కోసం యేసయ్యని విసర్జించిన దౌర్భాగ్యులు దౌర్భాగ్యురాళ్ళు ఉన్నారు. పోతారు SKNP అయిపోయి నరకానికి. దేవునికి స్తోత్రం. వివరించను నేను, దేవునికి మహిమ కలుగును గాక. ఎడికి పోతారు? పోతారు పాతాళానికి, డౌటే లేదు అందులో. యేసయ్యలో మనం ఉన్నంత వరకు రక్షణ గ్యారంటీ. యేసును విసర్జించిన వాళ్ళకి నరకం గ్యారంటీ, తిరగలేదు ఇందులో, తిరగలేదు ఇందులో, తిరగలేదు ఇందులో. తెలిసి తెలిసి తిరస్కరించిన వాళ్ళకి మామూలుగా మోగదు పాతాళంలో, అగ్నిలో, నరకంలో. మరే నన్ను ఆ అమ్మాయి ఇష్టపడింది సార్, ఆ అమ్మాయి యేసుప్రభుని నమ్ముకుంటే నన్ను వదిలేస్తానంది, అందుకని నేను యేసుప్రభుని వదిలేసాను, ఆ అమ్మాయిని పట్టుకున్నానంటే తీసుకెళ్ళిద్ది పోరా అమ్మాయి, పరలోకం తీసుకెళ్ళిద్ది. ఆమెగా మార్గం సత్యం జీవం, పో దరిద్రుడా పో. ఆ ఎమ్మి పాతాళానికి పోయి నరకానికి పోయి నువ్వు కూడా పోరా దరిద్రుడా పో. మరే ఆ అబ్బాయి అన్యుడు, ఆ అబ్బాయి యేసుప్రభు నమ్ముకుంటే నేను లవ్ చేయను అన్నాడు, అందుకని అన్నయ్య ఆ అబ్బాయి కోసం నేను యేసుప్రభుని వదిలేశానంటే మంచిదమ్మ, వాడు తీసుకెళ్తాడు, వాడేగా మార్గం, వాడేగా మార్గం సైతాను మోహం దానా, వాడే కదా మార్గం దెయ్యం మోహం దానా, పో తీసుకెళ్తాడు పో, పాతాళానికి తీసుకెళ్తాడు పో, పోదు. కానీ యేసు ప్రభుని వదిలేటువంటి అంత అల్లాట పాటలాగుందా? వదిలే, ఏం నేనేం బలవంత పెడతాను, నేను వదులు. అయితే మొత్తం ఎంతకాలం ఈ లోకభోగం, ఎంతకాలం అండి? లోకము మోసము, రంగుల వలయము, నాశన కూపము, నిరతము శోకము, లోకము మోసము రంగుల. మరే యేసు ప్రభు నమ్ముకుంటే మా వాళ్ళు కులంలోంచి వెళ్ళేస్తామన్నారు అన్నయ్య, కులంలోంచి వెళ్ళేస్తామన్నారు, ఎంత చెడ్డ కులం కావాలి కదా అన్నయ్య, అందుకని అప్పటి నుంచి వదిలేశాను, యేసు ప్రభుని వదిలేశాను. నువ్వేమనుకోవాకులే, ఏమనుకోవాకులే. నేనేమనుకుంటాను, సైతాను మొహమోడా నేనేమనుకుంటాను రా, దెయ్యం మొహమోడా.
అని మనసులో అనుకుంటాను. నేనేం అనుకోను నాయన, నేనేం అనుకుంటాను. రేపు నువ్వు మొత్తుకుంటావు, నువ్వు రోజు అనుకుంటావు, ప్రభువా ఇలా అనుకోలేదు ఒక ఛాన్స్ అంటే. నీకు తెలిసి యేసు ప్రభు కరుణామయుడు కరుణామయుడు, అసలు నువ్వు ఏడితే ఎమ్మటే కరిగిపోయి ఏదో అయిపోతాడు అనుకున్నా. అస్సలు పట్టించుకోడు, కళ్ళారా చూస్తా కూడా అప్పచెబుతాడు నరకానికి. ఇచ్చిన ఛాన్స్ మర్యాదగా వినియోగించుకోకపోతే ఆయన అంటాడు, నీ కులం కులం అన్నావు, కులం బట్టి నన్ను వదిలేసావు కదరా, పో వాళ్ళు తీసుకెళ్తారు పో, కులమే కదా మార్గం సత్యం జీవం పో అంటే. మా వాళ్ళు మా కబరస్థానంలోకి రానియమన్నారండి, మాకు సస్తే మంచం ఇవ్వమన్నారు, మాకేమో ఇది ఉంది మాకు, మరి మరి కావాలి కదా, చచ్చిపోతే మంచం కావాలి కదా, మంచం ముఖ్యం ఇప్పుడు, ఆ సద్ది మంచం ముఖ్యం నాకు. నేను చెబుతా ఫ్రెష్గా పెట్టుందమ్మా అంటే, కాదు అన్నయ్య అది ఏంటంటే మంచం మాది ఎప్పటి నుంచో మంచం, ఆ మంచం ఏమంటే బొందలగడ్డలో చూడరు ఇవ్వనన్నారు, అందుకని వదిలేసాలే, యేసుప్రభుని వదిలేసాలే. నువ్వు కూడా మా వాళ్ళకి చెప్పవాకులే, నేను నమ్ముకున్నాను చెప్పవాకు, మా వాళ్ళు వదిలేస్తారు మళ్ళీ రారు. పోమ్మా సైతాన్ పో, సైతాన్ గాడే కావాలనుకుని పోయావు. నీ మతము నిన్ను రక్షింపజాలదు, నీ కులము నిన్ను రక్షింపజాలదు, నీ భర్త నిన్ను రక్షింపజాలడు, నీ భార్య నిన్ను రక్షింపజాలదు, నీ పిల్లలు నిన్ను రక్షింపజాలరు. తల్లి తండ్రి అంటే మా పిల్లలు వాళ్ళ ఫ్యూచరు, వాళ్ళకి పుట్టే పిల్లలు గట్రా ఉంటారు కదా, వాళ్ళ కార్యక్రమాలు అవి ఉంటాయి కదా, ఇంటికి పెద్ద దిక్కుల మేమే. అందుకని వాళ్ళు అన్నారు, మా కార్యక్రమాలన్నీ ఎలా జరుగుతాయి, ఎలా ఎవరు చేస్తారు, మీరు బాప్తీసు ముందు అట్ట పోతే ఎట్టా అన్నారు. అందుకని నేను తీసుకోదలుచుకోలేదు. నీ పిల్లలకి వాళ్ళ పిల్లలకి మనోసంతానానికి మొత్తానికి నువ్వు చేయాలా. సరే ఎన్నాళ్ళు బతుకుతావో చూస్తాలేపు, 3 రోజుల్లో చచ్చింది, 3 రోజుల్లో చస్తాడు. ఆ గుడ్డకొట్లాడి చచ్చేటప్పుడు అప్పుడు వచ్చింది జ్ఞాపకం, నేను చెప్పిన మాట అప్పుడు వచ్చింది. ఎక్కడ ఉట్టి కట్టి ఊరేగుతావురా బాబు.